హలో.
బావా, దావత్ చేసుకుందామా?
ముఖ్యమైన ప్రయోగమా? చేద్దాం.
ఆ, సరే, ఏమేం తెచ్చుకుందాం బావా?
ఒక రెండు ఎంసీ ద్రావణాలు.
ఆ, ఓకే, ఎంసీ విస్కీ రెండు బాటిళ్ళు.
కొంచెం H2O.
ఆ, సరే, నీళ్ళ బాటిళ్ళు.
కొంచెం అంత CO2.
ఆ, సరే సరే, సోడా కూడా తెత్తా బావా.
దాన్ని ఘనభావించిన H2O.
సరే బావా, ఐస్ గడ్డలు కూడా తెత్తా.
అందులకు ఇంకా కొన్ని బాగానే ప్రోటీన్స్ కావాలా పిల్లగా.
మటన్, చికెన్, చేపలు, గుడ్లు అవి కూడా తెత్తా బావా, ఓకే.
అన్ని రెడీ అయ్యేటాలకు నేను కూడా ప్రయోగానికి అత్తగాని.
బావా, నువ్వు వచ్చే వరకు రెండు రౌండ్లు వేయమంటావా మరి?
పండ్లు ఇరుగుతాయి ప్రయోగం ఫెయిల్ అయితే.
ఏహే, సరే బావా, నువ్వు వచ్చేదాకా ఏం చేయమంటావు మరి?
నేను వచ్చేదాకా ఏం చేస్తారు పిల్లగా, మనిషికో నికోడిన్ మండించుకోర్రి.
సరే, సిగరెట్లు తాగుతాం కానీ ఇవి సరిపోవు, వచ్చేటప్పుడు రెండు డబ్బాలు పట్టుకరా. నువ్వేం బాధపడక, సిగరెట్ డబ్బాల పైసలు కూడా లెక్కలేసుడే.
ఆ, సరే సరే.
అయితే రాజుగాని ఇంట్లో ఎవరు లేరు, కూర్చుందామా మరి?
ఓ పిల్లగా, మనం ప్రయోగం చేసే స్మెల్ పక్కిండలకు స్ప్రెడ్ అవుతది, తర్వాత పరిశాన్ ఉంటది.